ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కొన్ని వాస్తుకు సంబంధించినటువంటి టిప్స్, ఏ దిశ ఎలా ఉంటే ఏ రకంగా మీకు అభివృద్ధి ఉంటుంది, అదేవిధంగా ఇంట్లో పెట్టుకునే వస్తువుల్లో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దిశ గురించి చాలా క్లియర్గా మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా కొంతమందికి జనరల్గా అసలు ఏం పాటించాలి వాస్తు విషయంలో అనేటువంటిది కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. చాలామంది ఇళ్లల్లో డబ్బు నిలవలేకపోయినా, అంటే డబ్బు రావడానికే ఆస్కారం ఉండదు ఉండదు కొంతమందికి. అంటే ఒక షాప్ పెడతారు, షాప్ పెట్టాక కస్టమర్ వస్తుంటాడు కానీ వాడు కొనుక్కోడు. ఆ కస్టమర్ వచ్చిన కస్టమర్ కొనుక్కోవడం జరగదు. అదేవిధంగా మనీ ప్రొడ్యూస్ అవ్వదు. ఇంట్లో వివాహ సంబంధించినటువంటి విషయంలో ఏదైనా ఇబ్బంది రావడం, అంటే వివాహ అవ్వకపోవడం ముఖ్యంగా చెప్పాలంటే. అలాగే మరొక విషయం ఏంటంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్, ఇంట్లో స్త్రీలకు ఎక్కువగా అనారోగ్య పాలవుతున్నారు అన్నప్పుడు వాస్తుశాస్త్రంలో ఆగ్నేయ దిశ అని ఉంటుంది. ఆగ్నేయ దిశ గనక ఎక్కువగా స్పాయిల్ అయితే వీరికి ఏమవుతుందంటే ఈ ఏదైతే ఇంట్లో ఫైనాన్షియల్ గ్రోత్ పెరగాలో ఫైనాన్స్ రాకపోవడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మరి ఆగ్నేయం ఏ రకంగా పాడవుతుంది ఎందుకు అని చెప్పి చూసుకున్నట్లయితే కొన్ని ఇల్లులు మీరు గమనించినట్లయితే ఆగ్నేయం తగ్గుతుంది, ఇలా కట్ వస్తుంది. ఆ రకంగా కట్ రావడం కానీ బాగా విపరీతంగా పెరిగిపోవడం కానీ జరిగినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఇన్బ్యాలెన్స్ అవుతుంది, అంటే ఎనర్జీ ఇన్బ్యాలెన్స్. మనకు చూడండి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, వాత పిత్త కఫ ఈ మూడు ఎక్కడైనా బ్యాలెన్స్ తప్పితే ఆ రకంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది. వాతం పెరిగింది ప్రాబ్లం, కఫము బాగా దగ్గు వచ్చేస్తుందండి, కఫ పిత్తము, కఫము ఉండాలి, వాతము ఉండాలి, పిత్తము ఉండాలి, కానీ బ్యాలెన్స్డ్గా ఉండాలి. అది ఎలా అయితే బ్యాలెన్స్ తప్పితే జీవుడు ఆరోగ్యపరంగా ఇబ్బంది పడతాడో ఇంట్లో కూడా పంచభూతాలు అంటారు. అంటే ఆగ్నేయానికి అగ్నిదేవుడు అధిపతి. అగ్ని ద్వారా ధనం వస్తుంది అని చెప్పి మనకి వేదంలో చెప్పబడింది. ఆ అగ్ని గనక ఎక్కువైపోయింది, ఓవర్ అయిపోయింది, అప్పుడేమైపోద్ది, మరీ అగ్రెసివ్ అయిపోతుంటాడు మనిషి మనీ విషయంలో లేదా స్త్రీల విషయంలో, వివాహ సంబంధించిన విషయంలో. బాగా తగ్గిపోయింది, బాగా తగ్గిపోతూ ఉంటుంది. అంటే ఏమంటే బ్యాలెన్స్డ్గా ఉండాలి ఏదైనా సరే బ్యాలెన్స్. మనం చూడండి, ఒక కారు నడుపుతున్నాం బ్యాలెన్స్డ్, ఒక రన్నింగ్ చేస్తున్నాడు ఒక మనిషి, ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, ఓవర్గా చేస్తే ఏమైపోద్ది, ఇంకా ఎక్కువ ప్రాబ్లం వచ్చేస్తుంది. అలా చాలా తక్కువ చేసినా సరిపోదు. అంటే ఏమిటి, ప్రతిదానికి బ్యాలెన్స్. వాటర్ తాగుతున్నాం, విపరీతమైన వాటర్ తాగితే కూడా మంచిది కాదని చెప్తారు శాస్త్రంలో మనకి డాక్టర్స్ కూడా. ఓవర్గా తాగేస్తున్నాడు, ఓవర్గా తింటున్నాం, ఎంత తినాలో అంత తినాలి. తక్కువ తిన్న ప్రాబ్లమే, మరీ ఎక్కువ తిన్న ప్రాబ్లమే. ఎలా అయితే మనిషి బాడీలో మనం చేసే నిత్యం చేసేటువంటి పనుల్లో ఓవర్ అయినా అతి వర్జయేత్ అంటూ ఉంటారు. అంటే ఓవర్ అయినా సరే చాలా తగ్గినా సరే ప్రమాదం. బ్యాలెన్స్ ఎలా ఉండాలో, ఆగ్నేయం కనుక బ్యాలెన్స్ తప్పిందా అది ముఖ్యంగా ఇంట్లో ఉండే స్త్రీలు వాళ్ళ ఆరోగ్యము, అదేవిధంగా ఫైనాన్స్ ప్రొడ్యూస్ అయ్యేటువంటి విషయాల్లో ఇబ్బంది ఇస్తుంది. అయితే మనం ఇక్కడ చాలామందికి ఆగ్నేయం ఎగ్జాక్ట్లీగా మూలకే ఉంటుంది అనుకుంటారు, ఉండదలా. వాళ్ళు ఉండేటువంటి ఇంటి యొక్క షేప్ అంటే అది స్క్వేర్లో ఉందా, రెక్టాంగిల్లో ఉందా, రకరకాల షేప్స్లో ఉంటాయి. కొన్ని మీకు బాంబేలో కనుక మీరు వాస్తు చూసినట్లయితే బాంబే, నేను కొన్ని కొన్ని బయట దేశాల్లో ఉండేటువంటి వాస్తులు, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు పంపిస్తూ ఉంటారు నాకు ప్లానింగ్స్ అవి. పంపించినప్పుడు చూస్తే అసలు ఆగ్నేయం సంబంధించింది కొన్ని కొంతమందికి విపరీతంగా పెరిగిపోవడం, కొంతమంది తగ్గుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని వాళ్ళు తెలియక ఆగ్నేయంలో పొయ్యి పెట్టుకోమని చెప్పింది శాస్త్రం. అంటే ఆగ్నేయ పాకం ఉచ్చితే అంటే వంట వండమని చెప్పింది. అక్కడ వంట వండినట్లయితే అంటే ఫుడ్, ఫుడ్కి మన ధనానికి సంబంధం ఉంటుంది. ఎలాగా జ్యోతిష్ శాస్త్రంలో రెండవ స్థానాన్ని ఫుడ్ స్థానంగా చెప్పారు, ఏడవ స్థానాన్ని ఎలాంటి ఫుడ్ తింటావో చెప్పారు, ఏడవ స్థానాన్ని జీవిత భాగస్వామి గురించి చెప్పారు. అందుకే మంచి జీవిత భాగస్వామి వస్తే మంచి ఫుడ్ లభిస్తుంది ఆ వ్యక్తికి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ రెండవ స్థానం ఫుడ్ ఎలా అయితే చెప్పారో ధనస్థానం కూడా ఎలా చెప్పారో వాస్తులో కూడా ఫుడ్ వండేటువంటి స్థానము ధనస్థానంగా మనకి ఆగ్నేయం అంటే ధనం ప్రొడ్యూస్ అయ్యే స్థానం, ధనం నిలవ ఉండే స్థానము, బెనిఫిట్ వచ్చే స్థానాలు మళ్ళీ వేరుగా ఉంటాయి. కాబట్టి ఆగ్నేయంలో మీరు ఏం చేయండి అంటే పెరగకుండా తరగకుండా చూసుకోండి. ఆగ్నేయంలో ఎక్కడా కూడా పొయ్యి మనం ఇవాళ రేపు అంత బ్లాక్ బండలు వేస్తున్నాం, బ్లాక్ ఉండకూడదు. ఎందుకంటే బ్లాక్ is water element, ఎక్కువ వాటర్ అక్కడ పెట్టకండి. ఒకవేళ ఇంట్లో ఏమండి ఆగ్నేయంలో మనకి కిచెన్లో కొంత వాటర్ కావాలి కదా అంటే స్టీల్ బిందెలో కానీ రాగి బిందెలో కానీ కుండలో కానీ పెట్టుకోండి. ఇత్తడి బిందెలో అసలు పెట్టకండి ఆగ్నేయంలో. దానివల్ల ఏమవుతుందంటే ఇత్తడి ఎర్తీ ఎలిమెంట్ అవుతుంది. ఎర్తీ ఎలిమెంట్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో మీరు కనుక వాటర్ పెట్టినట్లయితే దాని ప్రభావం ఎక్కువయ్యి ఇంట్లో ఫైనాన్షియల్ క్రంచ్, ఫైనాన్షియల్ బ్లాకేజెస్ రావడం, ఎవరికి ఎక్కడో చిటీ కట్టాము అది బ్లాకేజ్ అయిపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. వీలైతే కాస్త గ్రీన్ బల్బ్ ఒకటి పెట్టండి.
మరియు అదేవిధంగా ఆల్రెడీ బ్లాక్ బండ్ ఉందండి, మేము ఇప్పుడు ఏం చేసుకోవాలంటే స్టవ్ కింద గ్రీన్ కలర్ టైల్స్ లాంటివి పెట్టండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు అక్కడ ఉన్నటువంటి దోషం తొలగుతుంది. అలా కాదు కొత్త ఇల్లు కట్టుకుంటున్నామండి, చక్కగా గ్రీన్ బండ వేసుకోండి లేదా రెడ్ బండ వేసుకోండి మంచిది. కానీ బ్లాక్ మాత్రం బ్లూ బ్లాక్ లాంటివి ఆగ్నేయంలో వాడకండి, వాటర్ ఎక్కువగా పెట్టకండి. అందుకే మనకి ఈ శాస్త్రాల్లో స్త్రీ మనకి మంత్ అయినప్పుడు బయట చేరినప్పుడు అది స్త్రీని అక్కడ వంటగదిలోకి వెళ్ళొద్దనేవారు. ఎందుకు అంటే ఆ సమయంలో మీరు కనుక వేడి దగ్గర ఉన్నట్లయితే హెల్త్ ఇష్యూస్ వస్తాయి స్త్రీకి. అది కాకుండా అగ్నిదేవుడు అగ్ని కార్యం చేస్తున్నాం అంటే ఒక వంటను ఒక యజ్ఞంతో సమానంగా చెప్పారు శాస్త్రంలో. కాబట్టి యజ్ఞకార్యం చేస్తున్నప్పుడు స్త్రీ అక్కడ ఉండి చేసినప్పుడు స్త్రీకి ఈ జన్మలోనే కాకుండా తర్వాత తర్వాత జన్మల్లో కూడా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దీంతోపాటు ఆ నాలుగైదు రోజులు కనుక ఆవిడికి రెస్ట్ ఇచ్చి ఇంట్లో వాళ్ళు చేసుకున్నప్పుడు స్త్రీ యొక్క వాల్యూ కూడా తెలుస్తుంది. అయ్యో వంట వండడానికి ఇంత ఎఫర్ట్ పెట్టాలా, మనం అనవసరంగా చిన్న చిన్న విషయాలకి మనం అవతల వాళ్ళ మీద మనం నిందలు వేస్తూ ఉంటాం, ఉప్పు తగ్గింది, కారం తగ్గింది, ఏంటి ఇలా సరిగ్గా ఉడకలేదని లాట్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ప్రతిసారి కావాలని పాడు చేయడం అనేటువంటి ఉండదు కదా అనే ఒక అనాలిసిస్ అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆగ్నేయ సంబంధించిన విషయంలో ఈ జాగ్రత్త తీసుకోండి. చాలామంది తెలియక అక్కడ బాల్కనీ వస్తే పెద్ద పెద్ద బ్లూ బ్లూ డ్రమ్స్ లాంటివి పెట్టి వాటర్ పెట్టేస్తుంటారు. అలా చేయకండి. ఇక్కడ కొన్ని జనరల్ విషయాలు ఉంటాయి, అందరికీ తెలియాల్సిన విషయాలు కొన్ని జనరల్ విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా ఇంటికి వెళ్తున్నాము అంటే ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది పాయింట్ నెంబర్ వన్, మీ పేరులో ఉండేటువంటి మొదటి అక్షరాన్ని, ఇంటి డైరెక్షన్ని వర్గు క్యాల్కులేషన్ చేయాలి. వర్గు నిర్ధారణ అంటారు దీన్ని. ఆ వర్గు రీత్యా అది రెంటల్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా మీరు తీసుకునేట్టు, లేదా ఖాళీ స్థలం అయినా మీ పేరుకి వర్గు అంటే అన్ని డైరెక్షన్స్ మంచివే, all directions is good as మన వాస్తుపరంగా. కానీ మీకేది పనికి వస్తుంది ఎలా అంటే చూడండి, ఇప్పుడు మనకి బట్టల షాప్కి వెళ్తాం, రకరకాల సైజెస్ ఉంటాయి, అన్నీ మంచి చొక్కాలే, అన్నీ మంచి ప్యాంట్లే. కానీ మీకు సరిపోయే ప్యాంటు, మీకు సరిపోయే చొక్కా వేసుకుంటారు, మీకు సరిపోయే చెప్పులు వేసుకుంటారు. అంతేగాని మీకు ఎనిమిదో నెంబర్ అయితే తొమ్మిదో నెంబరో పదో నెంబరో వేసుకోం, ఎందుకు? అది మీకు సెట్ కాదు. అట్లాగే బ్లడ్ గ్రూప్స్ కూడా అంతే. ఎలాగా మీది ఎగ్జాంపుల్ బి పాజిటివ్, మీరు ఓ నెగిటివ్, ఇంకో ఏదో బ్లడ్ గ్రూప్ వేసి చే అన్నీ రెడ్గానే ఉన్నాయి కదా అంటే కాదు, మీకు ఏది సెట్ అవుతుందో అది. అలాగే వర్క్ పరంగా కూడా మీకు ఏ డైరెక్షన్ గుడ్. కొంతమందికి సౌత్ పనికి వస్తుంది, కొంతమందికి వెస్ట్ పనికి వస్తుంది, కొంతమంది నార్త్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి ఈస్ట్ పనికి వస్తుంది. ఎవరికి ఏది పనికి వస్తుంది, దాంతోపాటు మీతో పాటు మీ పిల్లలకు కూడా ఏది పనికి వస్తుందో రెండు కలిపి తీసుకున్నప్పుడు మీతో పాటు మీ తర్వాత వంశానికి కూడా పనికి వస్తుంది. Point number one. రెండవది ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏమంటుంటారంటే ఏమండి మేము గృహం కట్టుకున్నాక బాగుందండి అంటారు, కొంతమంది మేము గృహం కొనుక్కున్నప్పటి నుంచి డౌన్ఫాల్ అయ్యామంటారు. దీనికి రెండు కారణాలు ముఖ్యంగా. ఒకటి, మీ జన్మజాతకంలో మీ పేరు మీద గృహయోగం ఉండదు. అలాంటప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద కొనండి, లేదా మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనండి. మీ పేరు మీద పొరపాటును కూడా కొనకండి, అప్పుడు డౌన్ఫాల్ అవుతుంది. రెండో మూడోది ఏమిటంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మీకు గృహయోగం నడవని సమయంలో బలవంతంగా కొంటాం. ఎవరో ఫ్రెండ్స్ కొంటున్నారనో వాళ్ళు కొంటున్నారో వీళ్ళు కొంటున్నారనో అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి, ప్రెగ్నెన్సీ లేడీ ఇంట్లో ఉన్నప్పుడు గృహప్రవేశం చేయకూడదు, గృహం కొనకూడదని శాస్త్రం. ఎందుకంటే నాలుగో స్థానం యాక్టివ్ అయితే వచ్చే పుట్టే పిల్లల మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అందుకే పూర్వకాలంలో వివాహం జరిగి సంతానం కలిగిన తర్వాత గృహం కట్టుకునేవారు. ఇప్పుడంతా రివర్స్ అయిపోయింది. ముందే గృహం కొనేసుకుంటున్నాడు, తర్వాత వివాహం చేసుకుంటే తర్వాత సంతానం కొంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటి, సం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా కొనకండి, గృహప్రవేశాలు చేయకండి, గృహ ఆరంభాలు చేయకండి దయచేసి. అలా ఒకవేళ మీరు తప్పనిసరి కొనాల్సి వస్తే ఆ యొక్క కుటుంబాన్ని వేరే ఇంట్లో ఉంచి అక్కడ మీరు ఉంటూ ఇక్కడ నుంచి ఈ ఆపరేషన్ చేయాలి తప్పనిసరి అయితే అని చెప్పి చెప్పి చెప్తుంది శాస్త్రం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఒకటి మీరు స్థలం తీసుకునేటప్పుడు కూడా స్థలం తీసుకున్న తర్వాత మీకు వర్గురీత్యా ఏ గేట్ అయితే బాగుంటుందో ఆ గేట్ మీరు పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి, అంటే డైరెక్షన్ పరంగా. మరొకటి, చాలామందికి ఒక అపోహ ఉంది, ఇన్ని డిగ్రీలు తిరిగింది అన్ని డిగ్రీలు తిరిగింది ఏమైపోతుంది, ఏమీ అయిపోదు, గుర్తుపెట్టుకోండి. ఎన్ని డిగ్రీలు తిరిగినా ఆ డిగ్రీస్ వైజ్గా మీరు క్యాల్కులేట్ చేసుకొని పర్ఫెక్ట్గా మీకు ఏ ద్వారం పనికొస్తుందో ఆ ద్వారం పరంగా మీరు కట్టుకోవచ్చు, అందులో ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ కొన్ని శాస్త్రంలో మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు చెప్పబడ్డాయి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇల్లు కట్టుకోగానే అక్కడ కోడిని మేకని కోసేస్తారు. అది పూర్తిగా తప్పని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే అక్కడ మీకు దేవతా కళలు కాకుండా రాక్షస కళలు మీకు ఏర్పడతాయి. అలా ఏర్పడినప్పుడు ఇంట్లో గొడవలు జరగడం, ఒకరి మీద ఒకరు కోపాలు పెరగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వన్ వీక్ వరకు కూడా పొరపాటును కూడా ఆ ఇంట్లో నాన్ వెజిటేరియన్ ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సొంత ఇంట్లో మనం ఏదైనా గృహప్రవేశం చేసినప్పుడు ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అక్కడ గోవుని తీసుకురావాలి, చాలా పెద్ద తతంగం ఉంది దానికి. గోవును అక్కడ తీసుకురావడము, రకరకాల కార్యక్రమాలు చాలా ఉంటుంది, దిగ్బంధనాలు చాలా ఉంటాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మరి కట్టిన గృహం అపార్ట్మెంట్స్ కొనుక్కుంటున్నాం అప్పుడు ఎలాగా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ గృహం కొనుక్కున్నా మీరు ఒకటే మీ పేరులో వర్గు సెట్ అయిందా, ఇంట్లో ముఖ్యంగా ఈ బాత్రూమ్స్ లెట్రిన్స్ కట్టుకునేటువంటి విషయంలో తప్పుగా ఎక్కడైనా పెట్టుకుంటున్నామా, దాన్ని మీరు ఏమి కూల్చేయాల్సిన అవసరం ఉండదు. చిన్న చిన్న రెమెడీస్ దాన్ని సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో కలర్స్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఇంట్లో చేసే యాక్టివిటీస్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఏ వస్తువు ఎక్కడ పెట్టాలనే దాని మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇయర్ ఫోన్ ఉంది, ఇయర్ ఫోన్ చెవులో పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటే వినపడదు. ఎందుకు? ఈ ఇయర్ ఫోన్కి ఏదైతే సౌండ్ని ప్రొడ్యూస్ చేసేటువంటి శక్తి ఉందో చెవుకి రిసీవింగ్ పవర్ ఉంది. అంటే ఇయర్ ఫోన్ చెవుకు పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటానో ప్యాంట్ జేబులో పెట్టుకుంటానో మనకు వినపడదు. అలాగే మనం ఒక వస్తువు దానికంటూ ఒక శక్తి ఉంటుంది, దానికంటూ ఒక ఎనర్జీ ఉంటుంది. అది దాన్ని మనం ఎక్కడైతే పెడతామో అక్కడ దాని ఎనర్జీని ఫామ్ చేసినప్పుడు ఇంట్లో ఆ యొక్క శక్తి ఉత్పన్నం అవుతుంది. అది మీరు నెగిటివ్గా ఫామ్ చేస్తున్నారా పాజిటివ్గా ఫామ్ చేస్తున్నారా అనే దాని మీద మీరు వేసే కలర్స్, మీరు పెట్టేటువంటి వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చాలామంది తెలియక రెండు మూడు గృహాలు ఉంటాయి, అది ఎవరికి రెంట్కి ఇవ్వరు, అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా అది కూడా దోషం. మీరు ఉంటే మీరు ఉండండి, లేకపోతే రెంట్కి ఇవ్వండి. కానీ అమ్మో నాకు ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం అండి, ఎవరికి రెంట్కి ఇవ్వనండి, నా ఇంట్లో దీపం పెట్టకుండా ధూపం వేయకుండా ఉంటారు, అది చాలా పెద్ద దోషం. ఆ ఇంటికి ఒక దేవత ఉంటుంది, వాస్తు పురుషుడు ఉంటారు, సకల దేవతలు ఉంటారు. మీరు ఆ గృహం నిర్మాణం ప్రారంభించినప్పటి నుంచి ఆ దేవత ఎనర్జీ ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశము బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఇంటి ఇంటి యొక్క విషయంలో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో మనం దీపం పెట్టము, లేదా ఒక్కొక్కసారి శివలింగాలు అలాగే వదిలేసి వెళ్ళిపోతుంటారు. శివలింగం ఉంటుంది, దాన్ని నీళ్ళల్లో పెట్టి వెళ్ళాలి. ఒకవేళ ఇంట్లో మేరు ఉంది, పూర్తిగా కుంకుమలో పెట్టి వెళ్ళాలి. ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా. ఇట్లాంటివి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. అందుకే చూడండి, మనం ఏదైనా ఊరికి వెళ్ళి ఒక వారం రోజుల్లో వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లో ఏదో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. మనం తుడిచి చక్కగా క్లీన్ చేసుకొని మళ్ళీ దీపం పెట్టేదాకా పాజిటివ్ ఎనర్జీ రాదు. అంటే ఏమిటి, ఎక్కడైనా మనం ఏదైనా కొన్ని రోజులు వదిలేస్తే అక్కడ ప్రేత సంబంధించినటువంటి ఎనర్జీస్ వస్తుంటాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మన కంటికి కనబడినంత మాత్రాన నెగిటివ్ ఎనర్జీ లేదని కాదు. నెగిటివ్ ఎనర్జీ రకరకాల రూపంలో ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ భగవత్ స్వరూపం రూపంలో ఎలా ఉంటుందో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. దాని మీద మనం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా మీరు వాస్తు అంటే ఏదో కూలగొట్టేసేయాలి, విరగ్గొట్టేసేయాలి అనేటువంటి కాన్సెప్ట్లో కాకుండా చాలా చక్కగా వస్తువు మార్పు అంటే వస్తువులను ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, కలర్స్ ఏం వేసుకోవాలి, ఇంట్లో ఎలా వెలుతురు రావాలి గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఆఖరి విషయం ఒకటి చెప్పి నేను మీకు ముగిస్తాను. నైరుతి గది ఎప్పుడూ కూడా ఎక్కువ వెలుతురు ఉండేలా చూసుకోకండి. నైరుతి గది చాలా తక్కువగా ఉండాలి. ఈశాన్యము, ఉత్తరము, ఆగ్నేయము ఇవన్నీ కూడా ఎక్కువ వెలుతురు ఉండాలి. నైరుతి గదిలో ఒకప్పుడు మనకి పూర్వం నైరుతికి ఒక చీకటి గది కట్టేవారు. ఎందుకంటే నైరుతి ఎంత చీకటి గదిగా ఉంటే అంత ఎనర్జీ బాగుంటుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మన బాడీ ఉంది, మన బాడీలో ఎక్కువ లైటింగ్ కళ్ళకు చూడం. ఎందుకు ఎక్కువ లైటింగ్ కళ్ళకు పెడితే కళ్ళు ఎఫెక్ట్ ఎఫెక్ట్ అవుతాయండి అంటాం. ఏమైందండి అంటే కాదు, ఎందుకు ఈ కళ్ళు సెన్సిటివ్. అట్లాగే అక్కడ పితృదేవతా స్వరూపాలు ఉంటాయి నైరుతిలో, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండకూడదు. ఈశాన్యంలో దేవతా స్వరూపాలు ఉంటాయి, జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండాలి. సో ఇది వాస్తుశాస్త్రంలో చాలా స్పష్టంగా క్షుణ్ణంగా చెప్పినటువంటి అంశాలు. ఇవి పాటించి మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని, ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.